ఆయన మౌనంగా ఉంటాడు కానీ కార్యం చేయటం ఆపే దేవుడు కాదు. దేవుడు నీ జీవితంలో కొన్నిసార్లు మౌనంగా ఉన్నాడు, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నా జీవితంలో కార్యం చేయటం లేదు, నేను ప్రార్థన చేస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను, ఉదయకాలమే లేచి ప్రార్థన చేస్తా ఉన్నాను, తెల్లవారుజామున నాలుగు గంటలకు లేస్తున్నాను, మూడు గంటలకి, నాలుగు గంటలకి, ఐదు గంటలకి లేచి బ్రదర్ నువ్వు చెప్పినట్లుగానే నేను ప్రార్థన చేస్తున్నాను, అయినా నా ప్రార్థనకు జవాబు రావడం లేదు, ఆయన ఇమీడియట్గా స్పందించడం లేదు అంటే ఆయన కార్యము చేయుచున్నాడు. మర్చిపోవద్దు. ఆయన స్పందన కొన్నిసార్లు లేట్ అవుతుందంటే ఆయన నీ సమస్యతో మాట్లాడుతున్నాడన్న విషయాన్ని మర్చిపోవద్దు. నిర్ణయ కాలమందు అది నీ జీవితంలో తప్పక జరుగుతుంది. నీ ప్రార్థనకు జవాబు వచ్చే వరకు నువ్వు ఎదురు చూడాలి. నీ ప్రార్థనకు జవాబు ఆయన దాచి ఉంచాడు. ఒకానొక రోజు నిర్ణయకాలమందు, గుర్తుపెట్టుకోవాలి, నిర్ణయకాలమందు ఆ జవాబును తీసుకొని ఆయన నీ ఎదుటికి వస్తాడు. దేవుడు ఒక్కొక్కసారి వెంటనే స్పందిస్తాడు, ఒక్కొక్కసారి ఆలస్యము చేస్తాడు. ఆలస్యం అలక్ష్యము కాదు. అయితే అది మనందరికి ఎలా ఉంటుందంటే ఆలస్యంలాగా అనిపిస్తూ ఉంటుంది. అది ఆలస్యం కాదు, అది సరైన సమయం. మనుషులకు అది ఆలస్యంలాగా అనిపిస్తుంది. దేవుని సమయం ఎలా ఉంటుందో తెలుసా? పర్ఫెక్ట్గా ఉంటుంది. ముందు ఉండదు, వెనక ఉండదు. పండు పచ్చిగా ఉన్నప్పుడు ఇవ్వడు, పండు బాగా ఉడికిపోయిన తర్వాత ఇవ్వడు, పండు పర్ఫెక్ట్గా తినే టయానికి ఇస్తాడు. అది తినే టైంకు వచ్చినప్పుడు మాత్రమే దాని ఫలాన్ని మన చేతిలో పెడతాడు. మనమేమనుకుంటామంటే ఆలస్యమైంది, ఆలస్యమైంది. ఆలస్యం ఎందుకో తెలుసా? ఆలస్యం నీ పరీక్షాకాలం, ఆలస్యం నీ ప్రతిఫలము పక్వానికి వచ్చే కాలం. దేవుడు నీకు ఇవ్వబోయే ఫలం పక్వానికి వచ్చే సమయం. ఉదాహరణకు యోసేపు యోసేపు బ్రతికే ఉన్నాడన్న సంగతి వెంటనే యాకోబుకు దేవుడు తెలియచేయలేదు. సుమారుగా ఇరవై రెండు సంవత్సరాల కాల వ్యవధి పట్టింది. ఈ ఇరవై రెండు సంవత్సరాల కాల వ్యవధిలో యాకోబు యోసేపు కొరకు ఏడుస్తూనే ఉన్నాడు. కానీ దేవుడు వెంటనే యాకోబుకు జవాబు ఇవ్వలేదు. దేవుడు వెంటనే యోసేపు విషయంలో యాకోబు దగ్గరకు వచ్చి స్పందించలేదు. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత దేవుడు స్పందించాడు. ఎందుకో తెలుసా? యోసేపు యాకోబు కుటుంబానికి మాత్రమే కాదు, ప్రపంచ దేశాలకి ఆశీర్వాదకరముగా ఉండాలని దేవుడు వ్యూహరచన చేశాడు. సహోదరి సహోదరుడా, నీ భవిష్యత్తు కూడా నీకు మాత్రమే కాదు, నీ కుటుంబానికి మాత్రమే కాదు, నువ్వు చేస్తున్న కంపెనీకి మాత్రమే కాదు, లేదా నువ్వు ఉద్యోగం చేస్తున్న నీ ప్లేస్కు మాత్రమే కాదు, అనేకమైన దీనులైన ప్రజలకు నీ ద్వారా ఒక గొప్ప మేలు చేయాలని, నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరముగా మార్చాలి అని దేవుడు నీ గురించి వ్యూహరచన చేసి ఉన్నాడు. కాబట్టే కొంతకాలం ఓర్చుకొనుటకు సమయం ఇచ్చాడు, కొంతకాలం నీకు పరీక్షాకాలంగా మిగిల్చాడు. ఈ కొంతకాలం నువ్వు ఓర్చుకోగలిగితే అద్భుతం, అద్భుతమైన ఫలాన్ని చూస్తావు. అది ఎలా వస్తుందో తెలుసా? ఆ ఫలాలు నువ్వెంత తిన్నా తరిగిపోవు. అది ఒగరు ఒగరుగా ఉండే పండు కాదు, అలాని ఉడికిపోయిన పండు కాదు, పర్ఫెక్ట్. అది దాని కాలమందు ఫలమిచ్చే చెట్టుగా దేవుడు నిన్ను వృద్ధిలోకి తీసుకొస్తాడు. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత యాకోబు ప్రార్థనకు దేవుడు స్పందన ఇచ్చాడు. ఒక్కరోజైనా దేవుడు వచ్చి, యాకోబు ఏడో మాకు, ఏం ఏడుస్తావు, నీ కొడుకు బ్రతికే ఉన్నాడు, ఈజిప్ట్లో ఉన్నాడు అని అంటే యోసేపు పట్ల దేవుని దర్శనం ఆగిపోయింది. వెంటనే యాకోబు ఏం చేస్తాడు తెలుసా? బాబు యోసేపు ఇక్కడ పడ్డ కష్టాలు చాలు రానాయన అని చెప్పి తనతో పాటు తెచ్చుకుంటాడు పోయి. కానీ దేవుని ప్రణాళిక నెరవేర్పు జరగాలి, దేవుని యొక్క దర్శనం నెరవేర్పు జరగాలి. యోసేపు అతని ఒక్కడికి మాత్రమే కాదు, అతని కుటుంబానికి ఒక్కటి మాత్రమే కాదు, అతని యొక్క తండ్రి కుటుంబానికి మాత్రమే కాదు, ఈజిప్టు దేశానికి మాత్రమే కాదు, ప్రపంచ దేశాలకు అతని పేరు మారు మ్రోగాలి. యోసేపు, యోసేపు, యోసేపు. నీ పేరు ప్రతిష్టలో నీ కుటుంబంలో మాత్రమే కాకుండా నీ ఊర్లో, మీ గ్రామంలో, ప్రపంచ దేశాలకి నీ పేరు ఒక గొప్ప పేరుగా మారు మ్రోగాలనే దేవుడు కొన్నిసార్లు నీ ప్రార్థనకు వెంటనే స్పందన ఇవ్వటం లేదు. కొన్ని ఇచ్చాడు, దేవునికి స్తోత్రం. అనేకమైన మేలులు చేశాడు, దేవునికి స్తోత్రం. నువ్వు అనుకుంటున్న ఓ పర్టిక్యులర్ ఓ పర్టిక్యులర్ సమస్య కొరకు నువ్వెన్నో రోజులుగా ప్రార్థన చేస్తున్నా ఆయన స్పందించటం లేదు. దేవుని మౌనం వెనక ఓ గొప్ప దర్శనం ఉంది, మర్చిపోవద్దు. ఓ గొప్ప మర్మం దాగి ఉంది, మర్చిపోవద్దు. నీ ఊహకు మించిన మహిమ దేవుడు నీకు ఇవ్వాలి అని ఆయన నీ జీవితం పట్ల ఓ గొప్ప వ్యూహరచన చేశాడు. నీకు ఒక దివ్యమైన భవిష్యత్తుని, శ్రేష్టమైన ఈవిని నీ కొరకు ఆయన దాచి ఉంచాడు. దేవుడు మౌనంగా ఉన్నాడంటే అది నీ పరీక్షాకాలం. ఈ పరీక్షలో నువ్వు పాస్ అయితే నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అవుతావు, లేదా ప్రమోషన్ పొందుకుంటావు. క్లాస్ రూమ్లో టీచరు పాఠం చెప్పిన తర్వాత టీచర్ గారు ఎన్ని ప్రశ్నలైనా వేయండి, ఆన్సర్ ఖచ్చితంగా చెప్పింది. కానీ పరీక్ష జరుగుతున్నప్పుడు మాత్రం టీచర్ గారు మౌనంగా ఉంటారు. ఎందుకో తెలుసా? నువ్వు పాస్ అవ్వాలి అని. టీచర్ గారు పాఠాలు చెప్పేటప్పుడు ఖచ్చితంగా నువ్వు ఎన్నిసార్లు క్వశ్చన్ చేసినా ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చెప్పిద్ది. ఎనీ డౌట్స్ ఎనీ డౌట్స్ అని అడిగిద్ది. ఇప్పుడు పరీక్షలు జరిగే సమయంలో టీచర్ గారు మౌనంగా ఉంటారు. మౌనంగా ఉంటున్నారంటే టీచర్ గారు కఠినాత్మురాలు అని కాదు. సహోదరి సహోదరుడా, నీ ఆధ్యాత్మికమైన పాఠశాలలో దేవుడు నీకు ఎన్నో విషయాలు నేర్పించాడు. ఇప్పుడు కొంచెం ఓర్చుకునే పరీక్షాకాలం వచ్చింది. ఈ పరీక్షాకాలంలో ఆయన మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉన్నాడు అంటే ఆయన నీకు తోడు లేడని కాదు. యోసేపుతో దేవుడు ఏ రోజు కూడా మాట్లాడలేదు. పదమూడు సంవత్సరాలు శ్రమల పడ్డాడు. సంకెళ్ళు అతన్ని బంధించాయి, అనేక మంది కొట్టారండి. అయినా యోసేపు దేవుని యొక్క దర్శనాన్ని వదిలిపెట్టలేదు. యోసేపు పట్ల దేవుని యొక్క దర్శనం ఏదైతే ఉందో దాన్ని ముందు పెట్టుకున్నాడు. ఎన్ని కష్టాలు వచ్చినా అన్నిటిని మర్చిపోయాడు. ఎదురుగా దర్శనమే, పండుకున్న దర్శనమే, నిల్చున్న దర్శనమే, కూర్చున్న దర్శనమే, నిద్రపోతున్న దర్శనమే. ఆ దర్శనం, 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 దర్శనం. సహోదరి సహోదరుడా, దేవుడు నీకిచ్చిన దర్శనాన్ని వదిలిపెట్టమాకెప్పుడు కూడా. ఒకవేళ కొన్నిసార్లు ఆయన మౌనంగా ఉండొచ్చు, అయినా ఆయన నీకు తోడుగా ఉన్నాడు, మర్చిపోవద్దు. యోసేపుకు తోడుగా ఉన్నట్లు ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఒకవేళ నీ దర్శనం మర్చిపోయేంతగా సాతానుగాడు నిన్ను భ్రమపరచొచ్చు. భ్రమపరిచే ఆత్మలు అనేకమైన నీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అయినా నువ్వు భ్రమపడొద్దు. ఎందుకు తెలుసా? ఆయన నీకు తోడుగా ఉన్నాడు. యోసేపుకు తోడుగా ఉన్నట్లు పదమూడు సంవత్సరాల తర్వాత ఆయన స్పందించాడు. స్పందించి యోసేపుని ఈజిప్ట్ దేశానికి ప్రధానమంత్రిని చేశాడు. యోసేపుతో ఏ రోజు కూడా దేవుడు మాట్లాడలేదు. అయినా దేవుడు స్పందించడం ఆపలేదు. ఆయన ఇంకా మన కొరకు పని చేస్తూనే ఉన్నాడు. ఆయన మౌనంగా ఉన్నాడు అని ఈరోజు నువ్వు ఆయన్ను విడిచిపెట్టొద్దు. ఆయన మౌనంగా ఉన్నాడు, కానీ ఆయన పని చేస్తూ ఉన్నాడు. ఆయన మౌనంగా ఉన్నాడు అని అబ్రహాము ఏడ్చుండొచ్చు, కానీ దేవుడు అబ్రహాము శత్రువుతో మాట్లాడుతున్నాడు. దేవుడు సమస్యతో మాట్లాడుతున్నాడు. నీతో మాట్లాడకపోయి ఉండవచ్చు, నీతో ఆయన మాట్లాడుతూ ఉండకపోవచ్చేమో, కానీ దేవుడు నీ సమస్యతో మాట్లాడుతున్నాడు, మర్చిపోమాకు.
అబ్రహాము భార్యని ఫరో తీసుకెళ్ళిపోయాడు. దేవుడు ఏం చేశాడో తెలుసా? అబ్రహాముతో మాట్లాడలా. అబ్రహాము ప్రార్థన చేసి ఉండొచ్చు, ఏంటి ప్రభువా నువ్వు ఉన్నావా, అసలు నువ్వు ఉన్నావా ప్రభువా, అదేంటి ప్రభువా నా భార్యను వాడు తీసుకెళ్తే కనీసం నువ్వు నాతో మాట్లాడవేంటి, నీతో మాట్లాడితే ఏంటి ఉపయోగం? సమస్యను గద్దిస్తే సమస్య కుదుట పడిద్ది. ఎవడో నీ సమస్యకు కారణం వాడితో మాట్లాడతా, నీ సమస్య సమస్య పోద్ది. చాలు కదా. వాడొచ్చి నీతో సంధి చేసుకుంటే నీ సమస్యలన్నీ తొలగించబడతాయి. కొన్నిసార్లు దేవుడు నీతో మాట్లాడు, కానీ సమస్యతో మాట్లాడతాడు. ఫరో వచ్చి ఏమంటాడు తెలుసా? బాబు నాయనా, నువ్వు దేవుడు బిడ్డవంటగా, ఈమె నీ చెల్లి కాదు నీ భార్య అంట కదా, నాతో ఇలా చెప్పేవేంటి? ఇదిగో నీ భార్య వద్దు, నువ్వు వద్దు, ఇదిగో ఇగో కావాలంటే ఈ ఆస్తిపాస్తులు ఏంది, గొర్రెలు మందలు ఎన్ని తీసుకెళ్ళిపో, నా దేశంలో ఉన్న మాకు వెళ్ళిపో. ఎలా పంపించాడు తెలుసా? శత్రువు వచ్చి తన భార్యను, తనతో పాటు ఆమెకు పరిచర్య చేసిన పనికత్తెలను, అంత మాత్రమే కాకుండా కొన్ని మందల్నిచ్చి అబ్రహాము సాగనంపాడు. సహోదరి సహోదరుడా, దేవుడు నాకు జవాబు ఇవ్వటం లేదని ఈరోజు ఒకవేళ నువ్వు చిరాకు పడిపోయి విసిగిపోయి ఇంకా నాకు ఈ దేవుడొద్దు ఏమొద్దు అని చెప్పి వదిలిపెట్టాలని ప్రయత్నం చేస్తున్నావేమో, జాగ్రత్త సహోదరి సహోదరుడా. అబ్రహాము జీవితంలో చేసిన మేలులే నీ జీవితంలో కూడా చేస్తాడు. ఒకవేళ దేవుడు నా ప్రార్థనకు స్పందించడం లేదు అని నువ్వు అనుకో మాకు, దేవుడు నీ సమస్యతో మాట్లాడుతున్నాడు. దేవుడు అబ్రహాముతో మాట్లాడలేదు, కానీ అబ్రహాము శత్రువుతో మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, దేవుడు అతనికి మేలు చేశాడు, కీడు చేయలేదు. మౌనంగా ఉన్నాడా? అలా అని దేవుడు మౌనంగా ఉన్నాడు, నా ప్రార్థనకు స్పందించడం లేదు, దేవుడు నేను వదిలిపెడతానంటున్నావా? దేవుడు నీతో మాట్లాడకపోవచ్చు, నీ సమస్యతో మాట్లాడుతున్నాడు, మర్చిపోవద్దు. కొన్నిసార్లు ఆయన మౌనంగా ఉంటాడు. ఆయన మౌనం వెనక ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఆయన స్పందించలేదని ఆయనను విడిచిపెట్టొద్దు. ఈరోజు కన్నీళ్లు కార్చి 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 ఓర్చుకోలేక ఇక దేవుడొద్దు ఏమొద్దు అండి అని వదిలిపెట్టాలని ఆలోచన చేస్తున్నావా సహోదరి సహోదరుడా? నీ కన్నీళ్లు నాట్యముగా మార్చబడబోయే ఒక రోజు ఉంది. నిర్ణయకాలము నీ ముందుంది. నిర్ణయించిన కాలములో ఆయన చేస్తాడు. ముందు కానీ వెనక కానీ కాదు, కానీ సరిగ్గా నిర్ణయకాలమందు దేవుడు నీ జీవితంలో కార్యము చేస్తాడు.
యెషయా గ్రంథంలో రాయబడిన మాట, యెషయా గ్రంథము అరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనం, తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమందు కూడా చూచి ఉండలేదట. అట్టి దేవుడు కలడన్న సమాచారం మనుషులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. చూసారా, ఆయన మన కార్యాలు సఫలం చేసే దేవుడు. కానీ ఆయన విన్నాడు అని, కార్యములు సఫలము చేస్తాడు అని, తప్పక మన ప్రార్థనకు జవాబు ఇస్తాడు అని ఇంతవరకు ఎవడు కనిపెట్టలేకపోయాడు. సరైన సమయము, ఏ సమయంలో ఆయన జవాబిస్తాడు, ఏ సమయంలో ఆయన కార్యం చేస్తాడు, ఏ సమయంలో ఆయన ప్రతిఫలాన్ని ఇస్తాడు, కాలాలు సమయాలు మన ఆధీనంలో లేవు. కానీ ఆయన సమయము సరైనది. ఆ సమయములో ఆయన కొరకు కనిపెట్టుకుని వారి విషయమై ఆయన తప్పక కార్యము చేస్తాడు. ఆయన వారి జీవితాలను సఫలీకృతము చేస్తాడు. వారి మొరను ఆయన ఆలకిస్తాడు. ఆలకించడమే కాదు, ఆ కాలమందు వారికి కావలసిన ప్రతిఫలము ఇస్తాడు. ఆది కాండంలో రాయబడిన మాట ఏంటంటే, నిర్ణయ కాలమందు వచ్చే సంవత్సరం శారా కుమారుణ్ణి కంటది అని చెప్పాడు. అదేంటది, ఇరవై ఐదు సంవత్సరాలు వెయిట్ చేస్తే ఏంటి ప్రభు ఇది అని అబ్రహాము అలకలేదు. శారా నవ్వింది కానీ అబ్రహాము అలగలేదు. నీ ఇష్టం ప్రభువా, నువ్వు ఎప్పుడిస్తే అప్పుడే, నువ్వు ఎప్పుడిస్తే అప్పుడే. ఆయన మౌనంగా ఉంటాడు కానీ కార్యం చేయటం ఆపే దేవుడు కాదు. దేవుడు నీ జీవితంలో కొన్నిసార్లు మౌనంగా ఉన్నాడు. దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నా జీవితంలో కార్యం చేయటం లేదు, నేను ప్రార్థన చేస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను, ఉదయకాలమే లేచి ప్రార్థన చేస్తా ఉన్నాను, తెల్లవారుజామున నాలుగు గంటలకు లేస్తున్నాను, మూడు గంటలకి, నాలుగు గంటలకి, ఐదు గంటలకి లేచి బ్రదర్ నువ్వు చెప్పినట్లుగానే నేను ప్రార్థన చేస్తున్నాను, అయినా నా ప్రార్థనకు జవాబు రావడం లేదు, ఆయన ఇమీడియట్గా స్పందించడం లేదు అంటే ఆయన కార్యము చేయుచున్నాడు. మర్చిపోవద్దు. ఆయన స్పందన కొన్నిసార్లు లేట్ అవుతుందంటే నీ సమస్య పరిపక్వత రావటం కొరకు నిన్ను వెయిటింగ్లో పెట్టాడు, మర్చిపోవద్దు. నీతో మాట్లాడటం లేదని నువ్వు అనుకుంటున్నావు కదా, ఆయన నీ సమస్యతో మాట్లాడుతున్నాడన్న విషయాన్ని మర్చిపోవద్దు. నిర్ణయ కాలమందు అది నీ జీవితంలో తప్పక జరుగుతుంది. సహోదరి సహోదరుడా, నీ ప్రార్థనకు జవాబు వచ్చిందని నమ్ముతున్నావా? కనిపెట్టుకొనుండు, కనిపెట్టుకొనుండు, జవాబు వచ్చే వరకు కనిపెట్టుకొని ఉండు. కొంతమంది భక్తులకి రోజులు పట్టినాయి, కొంతమంది భక్తులకి నైట్ అంతా పట్టింది, కొంతమంది భక్తులకి సంవత్సరాలు పట్టాయి ప్రతిఫలము చూడటానికి.
కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ సమయం దేవుడు ఎంత నిర్ణయించాడో అది దేవునికి మాత్రమే తెలుసు. యేసయ్య ఏమంటున్నాడు? తన కొరకు కనిపెట్టుకున్న వారి విషయంలో ఆయన ఏ సమయంలో స్పందిస్తాడో ఆ సమయంలో స్పందిస్తాడు. ఆయన స్పందించే టయానికి నిన్ను లారల మాటలతో, బుజ్జగించే మాటలతో, కొంతకాలం ఆగు అనే మాటలతో ఉండవు. డైరెక్ట్గా తీసుకొచ్చి నీ చేతిలోనే పెట్టేస్తాడు. ఆయన స్పందన అట్లా ఉంటుంది. నీ జీవితంలో ఎప్పుడైతే నువ్వు నిర్ణయకాలం కొరకు ఎదురు చూస్తూ ఓర్పుతో ఉంటావో నమ్ము, నీ జీవితంలో ఖచ్చితంగా ఆ ఫలాలు అనుభవిస్తావు. రూతు అట తెల్లవారే వరకు బోయాజు కాళ్ళ దగ్గర కనిపెట్టుకొని ఉందట. నా యజమానుడు ఒకవేళ లేచి జవాబు ఇస్తాడేమో అని. యాకోబు అట సూర్యోదయం వరకు, తెల్లవారే వరకు కనిపెట్టుకుని ఉన్నాడట, పోరాడుతూనే ఉన్నాడట. దేవుడు తెల్లవారుతున్నప్పుడే స్పందించాడు. ఆ రాత్రి అంతా స్పందించలా, ప్రార్థనలో పెనుగులాట. తెల్లారుతుంది, నన్ను వదిలిపెట్టు అని అన్నాడు. అప్పుడు స్పందించాడు. సహోదరి సహోదరుడా, చివరి వరకు, నిర్ణయకాలం వచ్చే వరకు ఆయన నీతో ఉన్నాడు. నీ ప్రార్థనలు వింటున్నాడు. నువ్వు ఏడుస్తుండడం చూస్తున్నాడు. నీ ఉపవాసం చూస్తున్నాడు. నువ్వు తెల్లవారుజామున లేచి ప్రార్థన చేయడం చూస్తున్నాడు. నువ్వు కనిపెట్టుకొని ఉండడం చూస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, అన్ని చూసిన దేవుడు నీకు ప్రతిఫలము నిర్ణయకాలమున ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి ఎలా ఉండాలి? ధైర్యం తెచ్చుకొని ఓర్పుతో కనిపెట్టుకొని ఉండు. నా దేవుడు నీ జీవితంలో నీవు ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు, మహిమా కార్యాలు చేసి తీరతాడు. అట్టి కృప భాగ్యము దేవుడు మనందరి జీవితంలో జరిగించునుగాక. ఆమేన్.